INQUILABTV prime time news కి స్వాగతం. విజయనగరం జిల్లా కలెక్టరేట్లో ఎన్నికల కంట్రోల్ రూమ్ ను ప్రారంభించింది జిల్లా యంత్రాంగం. కలెక్టరేట్లో సీపీఓ ఆఫీస్ కు సమీపంలో పాత ట్రెజరీ ఆఫీస్ ఎదురుగా ఈ కంట్రోల్ రూమ్ ను ప్రారంభించారు. ఎన్నికల కంట్రోల్ రూమ్ నుండి పంపవలసిన నివేదికలను ఎప్పటికప్పుడు వేగంగా పంపాలని జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి ఈ సందర్భంగా ఆదేశించారు. కంట్రోల్ రూమ్ ను నేడు తనిఖీ చేసిన కలెక్టర్ నాగలక్ష్మి కంట్రోల్ రూమ్ లో ఏర్పాటు చేసిన electronic and print media, social media cell, twenty four by seven call centre, complainting monitoring cell, report management system విభాగాలు ఎలా పనిచేస్తున్నాయని వివరాలు అడిగి తెలుసుకున్నారు. పూర్తి సిబ్బందితో పనిచేయాలని, అందుకు తగ్గ కంప్యూటర్స్, టీవీలు, ఇతర అవసరాలన్నింటినీ ఆదివారం సాయంత్రానికే సిద్ధం చేసుకోవాలని సూచించారు.
అట్లే నువ్వు నువ్వు కింద దిగు ఒకసారి.
సార్ చెప్పండి. యాడ్ అయిందండి. మీరు ఒక మెయిల్ ఐడి క్రియేట్ చేయాలి. డెడికేటెడ్ మెయిల్ ఐడి అంటే మాది డిఈఓ కంట్రోల్ రూమ్, డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ది కంట్రోల్ రూమ్ అని ఒక మెయిల్ ఐడి యాడ్ చేస్తాం. మీరేం చేయాలంటే మీరు ఏఆర్ఓ డాట్ సంతకవిటి ఎస్కేవిటి అని పెట్టుకోండి సింపుల్గా. ఎస్కేవిటి కంట్రోల్ రూమ్.
అన్నీ ఏఓ చూసుకుంటారు. వీటన్నిటిని మానిటర్ చేయడమే నోడల్ ఆఫీసర్ డ్యూటీ. వీటన్నిటిని మానిటర్ చేసుకోవడం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.